మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ధర్మపురి పట్టణ మున్నూరు కాపు సంఘం ఎలక్షన్లు 2025, 2025, 2027 వరకు మొత్తం 2 సంవత్సరాలకు గాను ఎన్నికలను సంబంధించి మేము నోటిఫికేషన్ను తేదీ 11/7/2025న జారీ చేయడం జరిగింది. తేదీ 12/7/2025న నామినేషన్ స్వీకరణ జరిగింది. తర్వాత 13/7/2025న ఫైనలిస్ట్ ప్రకటించడం జరిగింది. తర్వాత ఈ రోజు తేదీ 20/7/2025న సంఘానికి సంబంధించి ఎలక్షన్లు నిర్వహించడం జరుగుతున్నది. మొత్తము 28 పదవులకు గాను కేవలము 3 పదవులకు మాత్రమే ఎలక్షన్ ఈ రోజు నిర్వహించుకోవడం జరుగుతున్నది. అందులో ఒక అధ్యక్ష పదవి, రెండవది ఉపాధ్యక్ష పదవి, మూడవది ప్రధాన కార్యదర్శి పదవి గాను ఈ రోజు ఎన్నికలను ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు నిర్వహించడం జరుగుతుంది. కౌంటింగ్ మరియు తదనంతరము ఫలితాల యొక్క ప్రకటన అనేది జరుగుతూ ఉంటుంది.
మున్నూరు కాపు సంఘం ఎలక్షన్స్ సందర్భంగా ఈరోజు ఉదయం 7 గంటల నుండి స్టార్ట్ అయింది. ఇదే విధంగా అందరూ కుల బాంధవులు అందరూ దీన్ని వినియోగించుకోవాలని, మరి ఇదే విధంగా అధ్యక్ష పదవి, ఉపాధ్యక్ష పదవి, కార్యదర్శి పదవి పోటీలో ఉన్నారు. వీటికి ఎలక్షన్ల అన్ని భద్రత విధంగానే జరుగుతున్నాయి. అందరూ ఓటు వినియోగించుకోవాలని కోరుచున్నాను.
ధర్మపురి పట్టణ మున్నూరు కాపు సంఘం అధ్యక్ష ఎన్నికలలో భాగంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి అధ్యక్షునికి, ప్రధాన కార్యదర్శికి, అదేవిధంగా ఉపాధ్యక్షుల ఎన్నికలు ఈరోజు మన ధర్మపురి మున్నూరు కాపు సంఘ భవనంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎలక్షన్స్ గాను మమ్మల్ని ఎలక్షన్ కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా మేము ఈ విధులను నిర్వహిస్తూ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఒక క్రమ పద్ధతిలో, ఒక క్రమశిక్షణతో కూడిన విధంగా ఈ ఎన్నికలను నిర్వహిస్తున్నాం. ఇట్టి ఎన్నికలను అన్ని ఎలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహించి ఫలితాలను కూడా వీలైనంత త్వరగా ప్రకటించి ఈ ఎలక్షన్ విజయవంతం చేస్తామని తెలుపుతున్నాం.